హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Harini vlogs Vijayawada. మీరు కనుక మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఏమాత్రం లేట్ చేయకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. నెంబర్ బిల్డింగ్ చూశారు కదా, అది దాటి కొంచెం ముందుకు రావాలి. కొంచెం ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక సందు ఉంటుంది, పొట్టిస్వామి స్ట్రీట్ అంటారు. శుభలేఖలు అనే బ్యానర్ చూశారు కదా, ఆ బ్యానర్ ఎప్పుడు అక్కడ ఉంటుంది. ఇంకొంచెం ముందుకు రావాలి. ఇంకొంచెం ముందుకు వచ్చాక లెఫ్ట్ సైడ్లో టిఫిన్ కొట్టుంది కదా, అది దాటేసి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఇంకొంచెం ముందుకు వచ్చాక రైట్ సైడ్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అని చెప్పి కన్ బోర్డు కనిపిస్తుంది మనకి. వీళ్ళ కింద పైన రెండు షాపులు వీళ్ళవే, అప్స్టేర్ కూడా వీళ్ళే ఉంటుంది. ఇక్కడ లేడీస్కి సంబంధించిన శారీస్, డ్రెస్సెస్, టాప్స్, లెగ్గింగ్స్, చున్నీలు, లహంగాస్ అన్నీ ఉంటాయి. జెంట్స్కి షర్ట్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు. హోల్సేల్ ప్రైజుల్లోనే ఉంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Sri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి మా షాపు. షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు, కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. మా షాపులో శారీస్ తో పాటు dress materials, lehengas, two piece సెట్లు, త్రీ పీస్ సెట్లు, pant shirts, inner wear, tops, lehengas, అన్ని రకాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్ ముక్కలు అన్ని హోల్సేల్ రేట్లకే ఇస్తామండి. ఇక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళు లేడీస్ కానీ షాప్ వాళ్ళు కానీ మా షాప్ దగ్గరికి వస్తే అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే మనం ఇస్తామండి.
ఓకే సార్, ఫస్ట్ ఇప్పుడు ఈరోజు ఏ కలెక్షన్ చూస్తున్నారు?
Cotton batik print saris madam.
Okay,
Pure cotton batik print చీరలు అంటారు ఇవి. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం. ఇది పౌడ్ చెంగు, బ్లౌజ్ లేదా
శారీ మొత్తం అలాగే
బ్లౌజ్ సపరేట్గా వస్తుంది మేడం. ఇదిగోండి బ్లౌజ్ కూడా షిబోరి డిజైన్తో సేమ్ కలర్ షిబోరి ప్రింటే వస్తుంది. ఈ షిబోరి ప్రింట్ మీద కూడా హ్యాండ్ ప్రింట్స్ వేస్తారు. ప్యూర్ బాతిక్ ప్రింట్స్ అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, వెయిట్ ఉండదు శారీ. ఇది వాష్ అయిన తర్వాత కూడా శారీ వెయిట్ ఉండదు మేడం.
ఓకే,
కొన్ని కాటన్ శారీస్ వాష్ అయ్యాక వెయిట్ వస్తాయి, ఈ వెయిట్ రావు. అందువల్ల ఈ బాతిక్ ప్రింట్స్ చాలా మంది లైక్ చేస్తారు. ఇదిగోండి ఈ డిజైన్ లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇది ఇది కొత్త డిజైన్, షిబోరిలోనే కొత్త డిజైన్ ఇది.
ఇంకో డిజైన్.
దీంట్లో కూడా ఇలా ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇది థర్డ్ డిజైన్.
ఇదిగోండి, ఇది ఇంకో డిజైన్.
డిజైన్కి వచ్చి ఫైవ్ ఉంటాయండి.
ఫోర్ are five వస్తాయి కంపల్సరీగా. జాకెట్ విడిగా వస్తుంది మేడం. ప్రతి శారీలో కూడా బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
ఓకే.
ఇదైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది madam.
Border colour blouse
Border colour blouse వచ్చింది. మీకు దీంట్లో ఏ డిజైన్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు మేడం. మీరు టిక్ పెట్టుకుంటే మేము అవైలబుల్ ఉంటే పంపిస్తాము. శారీ ధర వచ్చేటప్పటికి ఇది మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలము నాలుగు వందల యాభై రూపాయలు madam.
four fifty ఉంది.
Only four fifty.
Okay
Batik print cotton saree with blouse, pure cotton sarees madam.
okay. Next A collection అండి?
ఫ్యాన్సీలో ఇక్కట్ శారీస్ మేడం.
ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్. ఫ్యాన్సీలో ఇక్కట్ డిజైన్ అంటారు ఇది. శారీ డిజైన్ ఇలా ఉంటుంది మేడం. చక్కటి జరీ బార్డర్,
పట్టు చీరకు వచ్చినట్టు
పట్టు చీరకు వచ్చినట్టు సేమ్ వస్తుంది.
బాగా షైనింగ్ కూడా ఉంది బార్డర్.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ మేడం. చక్కగా కలంకారీ బొమ్మలు, ఇక్కడ డిజైన్ సూపర్గా ఇచ్చాడు. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. పెద్ద పన్నాతో చక్కగా ఎయిటీ పాయింట్స్ అబవ్ ఉంటుంది బ్లౌజ్. శారీ కూడా సిక్స్ మీటర్ ప్లస్ వస్తుందండి మొత్తం.
ఓకే అండి.
పెద్ద శారీస్ వస్తాయి, ఎవరికైనా సరిపోతాయి. కుచ్చిళ్ళు అవి బాగా వస్తాయి. దీంట్లో కలర్స్ మేడం, గాజు వన్నె colour, navy blue colour, maroon colour, mustard green colour, violet colour, black combination, black and red combination కూడా బాగా అడుగుతున్నారు. ఇదిగోండి,
Black and red maroon.
black and maroon అనమాట. చక్కగా మెరూన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఇక్కడ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
దీంట్లో సెకండ్ డిజైన్ మేడం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చక్కగా బార్డర్ కూడా చాలా బాగుంటుంది. చిన్న డిజైన్, స్మాల్ డిజైన్.
ఓకే.
ఇందాకటిది ఇక్కడ డిజైన్, ఇది స్మాల్ డిజైన్ అంటారు. దీంట్లో కూడా ఇలా కలర్స్ ఉంటాయి madam. Seven to eight colours వస్తాయి ఈ సెట్ లో కూడా. అమ్ముకునే వాళ్ళకి ఇలా సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాం మనం. ఇది థర్డ్ డిజైన్ మేడం. ఇది చక్కటి ఫ్లోరాన్స్ లాగా వచ్చింది డిజైన్ మొత్తం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ప్రతి దాంట్లో. ఈ డిజైన్ వరకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. దీంట్లో కూడా ఇలా కలర్స్ ఉన్నాయి.
ఈ మార్కెట్లో ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో మన సబ్స్క్రైబర్స్ కోసం కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam, Only four fifty.
Four fifty only. Okay
మీకు ఏ శారీ కావాలన్నా ఇస్తాము. షాప్కి వస్తే మీకు ఏ డిజైన్లో ఏ కలర్ కావాలన్నా ఇస్తాము. మీరు టిక్ చేస్తే మేము అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా పంపిస్తాం.
ఓకే
మినిమం టూ శారీస్ తీసుకోవాలి కొరియర్కి అయితే. మన షాప్కి వస్తే ఒక్క శారీ అయినా ఇస్తాం మేడం.
ఓకే
కేవలము నాలుగు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
కుప్పడం పట్టు madam, light weight Kuppadam పట్టు.
Okay
శారీ ఆల్ ఓవర్ సిల్వర్ బుట్టాలు వస్తాయి మేడం. ఇలాగా
ఓకే
మొత్తం సిల్వర్ బుట్టా వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బార్డర్ మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది. జాకెట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ప్లెయిన్ వచ్చి మళ్ళీ బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్స్కి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దాదాపు ఏడెనిమిది కలర్స్ అవైలబుల్ ఉంటాయి. కొద్దిగా డిజైన్స్ మారుతాయి మేడం. ఇదేమో డబల్ బార్డర్ అంటారు దీన్ని, ఇదేమో సింగిల్ బార్డర్, బిగ్ బార్డర్ అంటారు. ఇలాగా కలర్స్ ఏడెనిమిది రంగులు ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోండి. మీకు ఒక్క పీస్ అయినా ఈ ఐటమ్ కొరియర్ చేస్తాం మేడం.
వన్ పీస్ అయినా కానీ courier.
ఇది మార్కెట్లో వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు madam, Only eight fifty.
Eight fifty only. Okay.
ఇదిగోండి వ్యూవర్స్ కోసం ఇంకో శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. రత్నావళి కలర్కి వైన్ కలర్ బార్డరు, ఇది రెడ్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది మేడం. చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజను, శ్రావణ మాసం, అమ్మవారికి ఇవ్వడానికి, గిఫ్ట్ ఇవ్వడానికి అన్నిటికీ అడుగుతున్నారు. చాలా బాగుంటుంది ఐటము. కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మేడం. కుప్పడం లైట్ వెయిట్ పట్టు విత్ సిల్వర్ బుటాస్.
Next A collection అండి?
Apple saris madam.
Okay
Apple అంటే బ్రాండ్ కంపెనీ. యాపిల్ శారీస్ లో బార్డర్ వస్తుంది. లైట్ క్రష్ ఉంటుంది మేడం శారీలో, లైట్ గా.
okay
క్లాత్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. ఆఫీస్ వేర్ కానీ ఫంక్షన్స్ కానీ చక్కగా కట్టుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది. క్యారీ చేయడానికి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్,
ఓకే
కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి blouse part. All over sari complete గా ఇలా ఉంటుంది. లైట్ క్రష్ తో పాటు జరీ బార్డర్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. దీంట్లో మన దగ్గర సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
okay
Grey colour, biscuit colour, English colour, fancy colour, పెసరపచ్చ colour, onion colour madam.
okay
చక్కగా సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకి అమ్ముకునే వాళ్ళు సెట్ వైజ్ గా సిక్స్ కలర్స్ అడుగుతున్నారు, వాళ్ళకి సెట్ వైజ్ ఇచ్చేస్తాం. దీని క్యాట్లాగ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది మేడం.
శారీ క్యాట్లాగ్ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా వస్తుంది.
చాలా బాగుంది.
Apple company branded item. Sari ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam, only four fifty.
Four fifty only.
చాలా నైస్గా ఉంటుంది క్లాత్. బార్డర్స్ కూడా కొద్దిగా వేరియేషన్ ఉన్నాయి. శారీ డిజైన్ మాత్రం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.